నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఎస్, సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది చాలా నెలల తర్వాత, సుమారు సంవత్సరం పైన అయిపోయినట్టుంది కదా.
అవును,
అంటే ఏర్పడుతున్నాయి కానీ భారతదేశంలో కనిపించట్లేదు.
మనకి కనిపించేది మనం అంటే మన అదృష్టం ఏంటంటే మనం చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక సాధనకి దోహదం చేసేటువంటి గ్రహణం. అంటే గ్రహణం అనగానే భయపడిపోతారు, చీకటి రాత్రి లేదా గ్రహణం గ్రహణం పట్టింది అంటారు.
భయపడు
అంటే మనకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి మీకు వెసులుబాటు అని చెప్పవచ్చు.
ఈ సమయం ఉపయోగపడుతుంది,
హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఎస్. సో చాలా నెలల తర్వాత మళ్ళీ వస్తోంది కాబట్టి, అంటే ఆ భారతదేశంలో కనిపించేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చాలా ఎక్కువ నిడువు కూడా ఉంది, మూడున్నర గంటల పాటు ఉంది అంతసేపు. మరి ఆద్యంతం చాలా చాలా పుణ్యకాలంగా అభివర్ణిస్తుంది శాస్త్రం కాబట్టి ఈ చంద్రగ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేది ఖచ్చితంగా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. అలాగే ఒక వెజిటబుల్ థెరపీలో భాగంగా వెజిటబుల్స్ ని ఎట్లా మన ఆరోగ్యం ద్వారా ఆరోగ్యానికి ఎట్లా అవి హెల్ప్ అవుతాయి అనేది చాలా బ్యూటిఫుల్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే వాటిని అది ఊరికే అలా స్వీకరించేయటమే కాకుండా అది నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే దానికి ఖచ్చితంగా స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది అని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు మీరు.
అవును అవును,
మరి వాటిని మనం స్వీకరించేయడం కాకుండా దానం చేయటం కూడా ఏమైనా ఈ పర్టికులర్ గా గ్రహణానికి సంబంధించి వెజిటబుల్స్ ని కూడా దానం చేసే పద్ధతిని ఏమైనా చెప్తారా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా మనం చెప్పుకోవాల్సింది అదేనమ్మా. అంటే మనకి శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులు గుట్టలుగా పోసుండేవారు.
అవును, విన్నాం.
అంటే కొనుక్కోవడం అనేది లేదు, కొనుక్కోవడం లేదు.
అవునా,
నా దగ్గర బెండకాయలు ఉన్నాయి, వస్తు మార్పిడి.
వస్తు మార్పిడి ఉంది.
అంటే దానికి విలువ ఏంటంటే విలువ మనకు తెలుసు, వాటి విలువ. ప్రతి ఒక్కడు కూడా భారతదేశంలో సంపన్నుడే. కానీ ఇప్పుడు పరిస్థితులు ప్రతిదీ కొనుక్కునే స్థితికి ఎందుకు వెళ్ళిపోయామంటే ఇవ్వడం అనేది మనం మర్చిపోయాం. ప్రతిదానికి అంటే కమర్షియల్ లాభాపేక్షతో అధికంగా చూడడం వల్ల ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకనే మన దాంట్లో మాత్రమే దానగుణం, దానం ధర్మం అంటే ఎవరైనా దగ్గరికి వచ్చిన అడిగినప్పుడు ఏమంటారంటే ధర్మం భావయ్య అంటారు. ధర్మం ఏంటి? నీ దగ్గర ఉన్న దాంట్లో నాకు కొంత దానం చేయి, అది ధర్మం. దానం ధర్మం అది చెప్తూ గుర్తు చేస్తూ ఉంటారు అంతే తప్ప గివ్ మీ టెన్ రూపీస్ కాదు కదా, టెన్ పర్సెంట్ కాదు,
<laughs> కాదు, టెన్ పర్సెంట్ అసలే కాదు.
రైట్ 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 సార్. అయితే మరి ఎట్లా మరి ఈ గ్రహణం ఫలితాలని కూడా చెప్పండి. అట్లాగే వెజిటబుల్స్ ని కూడా దానం చేయటం, ఎవరెవరు ఏదేది చేసుకోవటం, అలాగే ఎవరెవరు దేన్ని స్వీకరించటం ప్రత్యేకించి, ఇది కూడా మనం ఒక కొత్తగా ప్రజెంట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు మాత్రమే చెప్పగలరు కాబట్టి మరి మొదలు పెడదాం.
తప్పకుండా మొదలు పెట్టాలమ్మా.
రైట్.
అంటే ఇప్పుడు ఇది నేను చెప్పాలని అనుకోలేదు.
<laughs>
నేను ఏదో మొన్న వచ్చి మనం వినాయక చవితికి సంబంధించి చేసాం, నిన్న కూడా చేసాం. నేను ఫోన్ చేసి ఇవాళ అర్జెంటుగా మనం పన్నెండు వీడియోలు చెయ్యాలి సార్ అని అన్నావు.
<laughs>
సరే మనం చెయ్యాలి, తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మనం పంచిపెట్టాలి. ఏడవ తారీఖు అనుకోకుండానే నేను మొన్న ఒక చోటకి వెళ్ళడం జరిగింది. ఒక పదకొండు ఎకరాల ల్యాండ్లో ఉద్యానవన పంటలు వేశారు రకరకాలు. అక్కడ వాళ్ళతో చెప్పా, వాళ్ళు సేద్యం ఎలా చేస్తున్నారంటే కెమికల్స్ లేకుండా చేస్తున్నారు. ఓ పని చేద్దామండి, మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇది శుద్ధి కావాలంటే అక్కడ హోమం చేయాలి.
హోమం చేయాలి.
ప్రతి పౌర్ణమికి నేను ఇక్కడికి వచ్చి హోమం చేస్తాను. సమిధలు అవి చాలా రకాలు, చాలా రకాల సమిధలు ఉన్నాయి. మనకు అద్భుతమైనటువంటి సమిధ అంతా ఉంది. అది చూసిన వెంటనే నాకు హోమమే గుర్తొచ్చింది. మోదుగా మోదుగ కానీ చిత్రమూలం, చాలా రకాలు అద్భుతమైనటువంటి ఔషధాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి చెప్పా, నేను ప్రతి పౌర్ణమికి వస్తాను ఇక్కడికి, నేను ఆ రోజు ఉండి అక్కడ ఉన్నటువంటి ఉద్యానవనంలో ఉన్నటువంటి ఆహారాన్ని స్వీకరించి, వాళ్ళు పెట్టినటువంటి ఆహారాన్ని స్వీకరించి, గోవులు ఆవులు ఉన్నాయి, ఆవు పాలు ఉన్నాయి, అమ్మ మహాతల్లి వండి పెడుతుంది, ఎరువులు వాడని కూరగాయలతో వండి పెట్టింది ఆవిడ.
ఓ
హోమం చేస్తానన్నాను. అది మొట్టమొదటిసారి ప్రారంభించేది పౌర్ణ పౌర్ణమి రోజు.
<chuckles> భాద్రపద పౌర్ణమి నాడే
ఆ రోజు గ్రహణం రావడం ఇంకా శ్రేయోదాయకం.
గ్రహణం రాత్రి.
ఎందుకంటే జపం చేస్తే పదింతల ఫలితం, హోమం చేస్తే
డెఫినెట్లీ బోల్డ్ అంత ఫలితం.
ఇంకా <laughs>
రైట్. అయితే గ్రహణ సమయంలో చేస్తారా, ముందే చేసేస్తారా?
ప్రారంభం ఏమో జపం చేయాలి, మధ్యమంలో హోమం చేయాలి, చివరిలో దానం చేయాలి.
రైట్ రైట్.
ఇది శాస్త్రం చెప్పింది. అంటే జపము, హోమం అంటే మనం తృప్తి తృప్తి పరచటం.
హోమము.
ఏదో నీళ్లు వదిలితే తృప్తిగా, అంటే తర్పణాలు అంటే తృప్తి చెందడం కాదు. ఆ దేవతకి ఆ హవిస్సుని ప్రధాన పదార్థంగా ఇవ్వటం తృప్తి పరచటం. తర్వాత మనం మనకున్నటువంటి దాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
రైట్, అద్భుతం. అది మీరు ఎలాగో చేసుకుంటారు. మరి మన వాళ్ళు ఎట్లా ఆ సమయాన్ని వినియోగించుకోవాలి, ఏ ఏ రాశుల వాళ్ళు ఎట్లా ఈ సమయాన్ని వినియోగించుకోవాలి, ఎవరెవరికి ఏమేం ఫలితాలు రాబోతున్నాయి, ఎవరెవరు ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా దానం చేసి తీరాలి, అలాగే స్వీకరించాలి, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మరి మొదలు పెడతాను సార్.
తప్పకుండా తల్లి.
సార్ మరి ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తోంది చంద్రగ్రహణం?
అంటే గ్రహణంతో పోల్చుకుంటే రాశ్యాస్తు తృతీయ స్థానం అయింది. మేషరాశిలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మేషరాశి వాళ్ళు చూడాలి.
గ్రహణ రాశి నుంచి చూసుకుంటే థర్డ్ ప్లేస్,
గ్రహణం నుంచి, గ్రహణం జరుగు నుంచి సహజ సిద్ధంగా అది కాలపురుష చక్రం
అది గ్ర రాశి నుంచి చూస్తే లెవెన్త్ ప్లేస్ లో లాభస్థానంలో గ్రహణం జరుగుతుంది.
లాభస్థానంలో ఉంది కాబట్టి ఇక్కడ మరింత లాభాన్ని మనం పొందాలి అనుకుంటే మేషంలో ఎన్ని ఉంటాయమ్మా? నక్షత్రం
మూడు మూడు నక్షత్రాలు, అన్ని నక్షత్రాలు మూడు, అన్ని రాశి.
మూడు నక్షత్రాలు. మూడు నక్షత్రాలు అశ్వని, భరణి, కృతిక వాళ్ళకి బాగుంటుంది. అంటే వాళ్ళు ఏమి సాధన చెయ్యాలి అంటే ఇక్కడ మనం మేషానికి బూడిద గుమ్మడికాయని ప్రధానంగా తీసుకుంటూ ఉంటాం.
ఓకే.
బూడిద గుమ్మడికాయని గ్రహణానికి ముందు గ్రహణానికి ముందు మనం ప్రారంభించడానికి ముందే మధ్యాహ్నం భోజనానికి ముందు బూడిద గుమ్మడికాయ జ్యూస్ని మనం అల్లం వేసి మిరియాల పొడి వేసి జ్యూస్ చేసుకుని, అంటే అశ్వని భరణి కృతిక ఒకటో పాదం వాళ్ళు బూడిద గుమ్మడికాయ జ్యూసుని స్వీకరించండి.
ఒకటో పాదం వారు.
అంటే అది మన ఇంట్లో మరింత కాస్మిక్ శక్తిని పెంచుతుంది. ఎందుకంటే గ్రహణ సమయంలో కాస్మిక్ ఎనర్జీ బాగుంటుంది, మనం జపాలు చేసుకోవడానికి, ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకోవడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఆహారాన్ని విసర్జించగలిగితే మంచిది, లేదు కుదరలేదు భోజనానికి ముందు బూడిద గుమ్మడికాయ జ్యూస్ని తీసుకుని ఆహారాన్ని మీరు చాలా త్వరగా పన్నెండు గంటలకే పూర్తి చేయడం చాలా శ్రేయోదాయకం.
యా యా
ఒక రకంగా తీసుకుంటే ఉదయం నుంచి కూడా బూడిద గుమ్మడికాయ జ్యూస్ తోటి ఉండి మధ్యాహ్నం భోజనం చేయండి. భోజనం త్వరగా పన్నెండు గంటలకల్లా ముగించేసుకుని సాయంత్రం గ్రహణం ప్రారంభ సమయానికంటే సూర్యాస్తమయం తర్వాత స్నానాధికాలు పూర్తి చేసుకుని జపానికి ఆసనాలు కండి.
రైట్. ఈ విధంగా ఖచ్చితంగా లెవెన్త్ హౌస్ లో జరుగుతోంది, మంచి ఫలితాలను ఇస్తుంది కాబట్టి ఫలితం బాగుంది.
చాలా అంటే ఫలితం బాగుంది. పది రూపాయలే రాసిపెట్టుందమ్మా, ఆ పదిని వంద చేద్దాం, వంద చేసుకుందాం అంటే ఇక్కడ చేసు పదింతలు చేసుకోవడానికి అవకాశం ఏర్పడింది, తెలిసింది, ముందే తెలుస్తుంది, సాధన చేద్దాం.
వంద వచ్చే మల్టిప్లై చేసుకుందాం.
ఇప్పుడు నేను అనుకోకుండానే ఆ రోజు హోమం ఏర్పాటు చేయడం జరిగింది.
అవును అవును
అది లోక కళ్యాణార్థం, అందులో మీరు అందరూ కూడా ఉన్నారు, మీరు కూడా చెయ్యండి, మీరు మంత్రజపం చేయండి, నేను హోమం చేస్తాను.
తప్పకుండా. Beautiful beautiful. దాని తర్వాత దాన్ని ధారపోస్తారు కూడా. మరి మరుసటి రోజు మనం వీడియోలు చేద్దాము, ఆ పవర్ని తీసుకు.
వచ్చి ఆ పవర్ అందరూ స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి.
<laughs>
దయచేసి ముందు నుంచే, అంటే ఏడవ తారీఖు మనకి గ్రహణం ప్రారంభమవుతుంది కాబట్టి శుక్రవారం నుంచి ఉపవాసం, అంటే కోడిగుడ్లు, మాంసాహారం ఇలాంటివన్నిటిని పూర్తిగా విసర్జించండి.
ఓకే
పాత్ర ఎంత స్వచ్ఛంగా ఉంటుందో శక్తి అంత ఎక్కువగా నిలవ ఉంటుంది.
రైట్
మనం శక్తి స్వీకరణ కోసం వెళ్తున్నాం.
రైట్.
దయచేసి అల్పబుద్ధులైనటువంటి ఆహారాన్ని భుజించడం శుక్ర, శని, ఆదివారం
మొత్తం అన్ని రాసుల వాళ్ళు, వీళ్ళు వాళ్ళు అని కాదు.
అంటే మొత్తం అందరూ గ్రహణానికి ముందున్న మూడు రోజులు, మనకి ఇప్పుడు ఏడో తారీఖు జరుగుతుంది, ఆరు అంటే ఆదివారం, ఆదివారం, శనివారం, శుక్రవారం మూడు రోజులు దీక్షగా చేయండి.
ఆదివారం
దీని పవర్ను మీరు అద్భుతంగా చూస్తారు. మనం మళ్ళీ ఎనిమిదో తారీఖు మాట్లాడుకుందాం, ఆ శక్తి ఏంటి, ఎంత వచ్చింది.
తప్పకుండా.
నేను రాత్రి కూర్చున్నాను అంటే ఎనర్జీ స్కాన్ చేస్తుంటే అద్భుతమైనటువంటి ఎనర్జీస్ ఆ రోజు నాకు కనిపించింది, చాలా అద్భుతంగా కనిపించింది.
రైట్.
దయచేసి స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి.
మరి మరుసటి రోజు వీళ్ళు ఏ వెజిటబుల్ ని దానం చేయమంటారు?
వీళ్ళు దానం చేయడానికంటే వీళ్ళకి లాభాన్ని ఇచ్చినటువంటి స్థానంలో జరుగుతుంది కాబట్టి మేషరాశి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి పదార్థాన్ని దానం ఇస్తే మంచిది.
ఓ బ్యూటిఫుల్.
అంటే వీళ్ళు బూడిద గుమ్మడికాయని స్వీకరించారు, బూడిద గుమ్మడికాయని దానం ఇవ్వటం కాదు, ఇక్కడ ఉన్నటువంటి బెండకాయల్ని దానం ఇవ్వండి, చేమదుంపలు దానం ఇవ్వండి, చాలా మంచి శక్తినిస్తాయి.
ఓకే ఓకే, రెండు కలిపి ఎవరికి దానం చేయమంటారు?
అంటే ఆ నీడు ఉన్నవాళ్ళు, అంటే కొంచెం వయసులో పెద్దవాళ్ళకి బెండకాయలు. ఇక్కడ దానం బ్రాహ్మణోత్తములకి అంటారు, అంటే వేదం తెలిసిన వాళ్ళని, వేదం పంచిపెట్టే వాళ్ళని బ్రాహ్మణోత్తములు అంటారు. ఇప్పుడు మనకి అలాంటి వాళ్ళు దొరుకుతారా? దొరకరు. నిష్కల్మషమైనటువంటి మనసు మనసుతోటి ఉన్నటువంటి పెద్దలని గౌరవించి వాళ్ళకి ఇవి ఇవ్వడం ద్వారా మోకాళ్ళ నొప్పులకి అద్భుతంగా పనిచేస్తాం బెండకాయ.
ఏదైనా ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్ లో దానం చేయమంటారా?
అసలు ఓల్డ్ ఏజ్ హోమ్కే దానం చేయండి. ఇంకా ఇక్కడ మీరు ఇంకేమీ ఆలోచించట్లేదు, ఓల్డ్ ఏజ్ హోమ్కి దానం చేయండి బెండకాయలు.
ఓకే, ఏం ఆలోచన? రైట్, ఎంత ఎంత దానం చేయమంటారు?
ఇది లాభస్థానం కదా, పదకొండు సంఖ్య ప్రధానంగా. కేజీ వంద గ్రాములు లేకపోతే పదకొండు కేజీలు మీ ఓపిక, మీ శక్తి చెయ్యండి.
మీకు ఉంది, మీకు ఓపిక.
ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్ళి వాళ్ళకి శుభ్రంగా బెండకాయలు, చామదుంపలు దానం చేస్తే మరింత ఫలితాన్ని పొందగలుగుతారు.
చామదుంపలు. బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు. అంటే మినుములు తర్వాత బియ్యము ఇవన్నీ ఎలాగో మనకు తెలిసినవే, కాకుండా ఇంకా బోల్డ్ అంత ఉంది, అవి కూడా మనం అవి చేయలేదు, ఇది చేసుకుందాం.
తెలిసినవి అవి మీరు చేయగలరు. దాంతోపాటు మినుములు, చంద్రుడికి సంబంధించిన బియ్యం, అంటే ఒక కూరగాయలే కాకుండా మీరు ఆహారానికి కావాల్సినటువంటి ఇది అందరూ గుర్తుపెట్టుకోండి.
రైట్
బియ్యము మినుములు అనేది కామన్, బెండకాయలు శామదుంపలు అనేది వృష మేషరాశి వాళ్ళు చేస్తారు.
రైట్ చేస్తారు. అద్భుతం సార్. మరి ఈ మూడు నక్షత్రాల వాళ్ళు ఖచ్చితంగా జపించాల్సినటువంటి మంత్రాలు ఏమైనా చెప్తారా?
ఎస్, అంటే మనం ఒక జన్మ తీసుకున్నామంటే ఆ నక్షత్రం యొక్క ప్రభావం మన మీద ఉంటుంది. అశ్వని అంటే మేషరాశిలో ఉన్నటువంటి అశ్విని నక్షత్రం నా మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంటుంది. ఆ నక్షత్రాన్ని మరింత శక్తివంతం చేస్తే, అంటే ఫ్రీక్వెన్సీని మెరుగుపరిస్తే, మీకు కోయి మిల్ గయా సినిమా హృతిక్ రోషన్ ఫ్రీక్వెన్సీ అంటే మ్యాచ్ అవుతుంది.
అవును అవును, మ్యాచ్ అయిపోతుంది. వాడు ఒక కోడ్ చేస్తూ ఉంటాడు, ఆ కోడ్కి మ్యాచ్ అయ్యింది.
అలా మనం మన గ్రహ ఒక గ్రహం నుంచి వచ్చాను, అందుకని నేను అశ్విని నక్షత్ర సమయంలో పుట్టాను. అందుకని ఆ నక్షత్రాన్ని పట్టుకుంటే మనకి ఆ లింక్స్ బాగుండి మనం చేస్తున్న పనులు అభివృద్ధిని సాధించగలుగుతాం.
బ్యూటిఫుల్.
అందుకని అశ్విని నక్షత్రానికి సంబంధించిన చిన్న మంత్రం, అద్భుతమైనటువంటి మంత్రం, ఓ ఓం క్షం అం హ్రీం అశ్విన్యై నమః.
చెప్పండి.
ఓం క్షం అం హ్రీం అశ్విన్యై నమః. ఈ మంత్రాన్ని అశ్విని నక్షత్రం వాళ్ళు, నాలుగు పాదాలు వాళ్ళు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని పఠించవచ్చు.
రైట్ సార్, అయితే ఇప్పుడు మీరు చెప్పే ఈ మంత్రము ఈ గ్రహణం సమయంలో చదవమంటున్నారు.
సాధన
ఎంతసేపు చేయమంటారు, లేకపోతే ఎన్నిసార్లు చేయమంటారు?
అంటే ఇప్పుడు మూడు గంటల్లో కూర్చోగలము అనుకుంటే, ఎందుకంటే హోమం చేసే అవకాశం ఉంటే ఈ మంత్రంతో జపం చేసి హోమం చేస్తే మరింత ఫలితం.
అది లేని పక్షాన చదువుకోవచ్చు.
అది లేదు ఇంకా మూడు గంటలు కూడా శుభ్రంగా జపం చేయండి. అంటే వైదిక మంత్రం చాలా పెద్దగా ఉంటుంది అశ్విని మంత్రం, అంత పెద్ద మంత్రాలు మనం చేయలేము.
మీరు క్లుప్తంగా ఇస్తున్నారు.
ఇది చిన్న మంత్రం, బీజాక్షర మంత్రం. ఇది గురువుగారు నాకు ఇచ్చినటువంటి మంత్రం. అంటే మొత్తం ఇరవై ఏడు మంత్రాలు నేను తీసుకోవడం జరిగింది. ఇరవై ఏడు నక్షత్రాల వరకు మంత్రం చెప్తాను. ఇది మూడు గంటలు, నూట ఎనిమిది, వెయ్యి ఎనిమిది, పదివేలు, మీ ఇష్టం, మీ ఓపిక. ప్రారంభించండి. మీకు అభివృద్ధి కావాలి కదా. అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అభివృద్ధి సాధించాలనుకుంటున్నారా? మీ గుర్రం, మీ గుర్రాలు అశ్విని మనల్ని నడిపించేటువంటి అశ్విని దేవతలు మరింతగా మనకు సహకరించాలి అంటే మనం ఈ మంత్రాన్ని శరణు వేడుకోవాలి. అప్పుడు మనకి ఆ లింక్స్ కరెక్ట్గా ఉండి మనం ఆ శక్తిని సాధించగలుగుతాం.
రైట్ సార్, ఇక భరణి నక్షత్రం వాళ్ళు ఏ మంత్రాన్ని చదువుకోవచ్చు?
ఓం ఇం హ్రీం సహ భరణ్యై నమః. ఓం ఇం హ్రీం సహ భరణ్యై నమః.
ఓకే, కృతికా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు ఏ మంత్రాన్ని చదువుకోమని?
ఇది భరణి నక్షత్రం వాళ్ళకి. ఇక్కడ కృతికా నక్షత్రం అనేది రవి నక్షత్రం. ఓం ఈం సహ కృత్తికాయై నమః.
ఓం ఈం సహ కృత్తికాయై నమః. అంటే ఇక్కడ మనం చూడండి, ఆ వచ్చింది, ఆ తర్వాత ఈ వచ్చింది, ఈ తర్వాత ఈ వచ్చింది. అంటే మన తెలుగు పదాలకు ఉన్నటువంటి శక్తి బీజాక్షరాలు. మనం తెలుగు అచ్చులు హల్లులు అంటాం కదా, అవి ఉచ్చరించడం ద్వారా మనం మెదడులో అద్భుతమైనటువంటి శక్తి ఉద్భవిస్తుంది.
రైట్,
ఈ మంత్రాలు జపించడం ద్వారా అద్భుతమైనటువంటి శక్తి, మరింత శక్తిని పొందండి.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు. ఆ రాశి ఫలితాలే కాకుండా ఫలితాలు ఎలాగో మాకు తెలుసు, కానీ ఏం చేయాలో తెలియదు అనుకునే వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి మార్గం ఇది. <laughs> సో మేషరాశి వారికి అయితే బ్యూటిఫుల్ టైం స్టార్ట్ కాబోతోంది కాబట్టి వాళ్ళకి చాలా చాలా అభినందనలు, <laughs> అభినందనలు, <laughs>
<laughs> మా పదింతల అభినందనలు. ఎందుకంటే ఆల్రెడీ భగవంతుడి అనుగ్రహంతో చాలా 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 బాగున్నాను.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎప్పటికీ ఉంటాయి <laughs> మీకు శ్రీరామరక్ష.
మీ అందరి ఆదరాభిమానాలు, మీరు చూపించే అభిమానం, ప్రేమాభిమానాలే నన్ను శ్రీరామ రక్ష.
<laughs> రైట్ సార్, ఇక నెక్స్ట్ వీడియోలో వృషభ రాశి గురించి మీరు చెప్తారు కానీ సార్.